బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్తే సుమన్ దివికి స్వాగతం సాధారణంగా వివాహం అనేది మనిషి జీవితంలో అతి ముఖ్యమైన ఘట్టంగా మనం చెప్పుకోవచ్చు ఎందుకంటే వైవాహిక జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చిన జీవితం అంతా కూడా చాలా డిస్టర్బ్ అయిపోతుంది కాబట్టి వివాహం చేసుకునే సమయంలో జాతకం అనేది ఖచ్చితంగా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది అందులో భాగంగానే ఏ రాశి వారు ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే వారి జీవితం బాగుంటుంది ఈ విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ వేదిక వాస్తు నిపుణులు శ్రీమతి జయప్రద గారు అమ్మ నమస్కారం శ్రీమాత అమ్మ ఇప్పుడు వివాహం అనేది నేను చెప్పినట్టుగా చాలా ముఖ్యమైనటువంటి ఘట్టం అది అమ్మాయికైనా అబ్బాయికైనా సో వైవాహిక జీవితంలో ఎటువంటి సమస్య వచ్చినా కూడా టోటల్గా మన కెరియర్ అంతా కూడా పాడైపోతుంది కదా కాబట్టి ఖచ్చితంగా వివాహ సమయంలోని అన్నీ చూసుకోవాల్సి ఉంటుంది అయితే కొన్ని పాయింట్స్ వైజ్గా అనేది ఇన్ని పాయింట్స్ కలిస్తే వీళ్ళని వివాహం చేసుకోవచ్చు అని అనేది చెప్తూ ఉంటారు కదా సో ఇప్పుడు మీరు రాశి పరంగా చెప్పాలని అనుకుంటున్నారు సో ఈ రాశి పరంగా మనం చూసుకున్నట్లయితే మొదటిగా మేషరాశి వారిని తీసుకుందాం వారు ఏ రాశి వారిని పెళ్లి చేసుకుంటే బాగుంటుంది ఏ రాశి వారితో అస్సలు వారు వివాహ సంబంధాలు పెట్టుకోకూడదు ఒకప్పుడు మనకి మీరు చెప్పినట్టుగా గుణం వేళ ఘనం వేళ అని చెప్పేసి నక్షత్ర పొందుతున్నారు మొత్తం అన్నీ కూడా చూసేవారు దాని ప్రకారం పద ముప్పై ఆరు పాయింట్లు రావాలి ఒక వివాహానికి రెండు సంబంధాలు కలవాలంటే ముప్పై ఆరు పాయింట్లు రావాలి ముప్పై ఆరు పాయింట్ల నుంచి ఏమైందంటే లాస్ట్ లాస్ట్కి ఒక పదమూడు వచ్చినా వివాహం చేద్దాం ఎందుకంటే అమ్మాయిలు దొరకక ఆయన అనుకున్న సంబంధాలు దొరకక కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అయ్యి ఫ్యామిలీస్ మంచి ఫ్యామిలీస్ మన ఇంట్లో వాళ్ళు కొంతమంది ఇంట్లో ఇంట్లో వివాహాలు చేసుకోవడం దానివల్ల ఏంటంటే అన్ని పాయింట్లు లేకపోతే ఉంది మనం తెలిసిన అమ్మాయే కదా అన్ని విషయాలు తెలిసిందే కదా మనం తెలిసిన అబ్బాయే కదా అన్ని తెలిసినవే కదా అని చెప్పి ఇలా లెక్కల్లో మొత్తానికి మైనస్ చేసుకుంటూ పర్లేదు అని చెప్పేసి ముప్పై నుంచి ముప్పై ఆరు నుంచి ఇవాళ పదమూడు వచ్చిన చేస్తున్నారు వివాహం ఇంకా లాస్ట్కి ఏమైందంటే అసలు పాయింట్స్ సంగతి పక్కన పెట్టేసి జాతకాలు పక్కన పడేసి అసలు ఓన్లీ మనుషుల సంబంధం ప్రకారంగా అంటే ఆ అమ్మాయిని లవ్ చేసాం పెళ్ళి చేసుకోవాలి ఈ అబ్బాయిని లవ్ చేసాం పెళ్లి చేసుకోవాలి సో ఇలా చేసుకోవడం వల్ల చాలా వరకు ఏంటంటే బై డిఫాల్ట్ అదృష్టం బాగుండి లవ్ చేసి పెళ్లి చేసుకున్నా కలిసి ఉంటున్నారు బై డిఫాల్ట్ జాతకం బాగాలేకపోయి ఇబ్బందులు పడితే విడిపోయిన వాళ్ళు ఉన్నారు ఇప్పుడు లవ్ చేసి ప్రతి ఒక్కళ్ళు పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉన్నారంటే లేదు అలాగే పెద్దవాళ్ళు కుదిర్చిన పెళ్ళి చేసి వాళ్ళు హ్యాపీగా ఉన్నారా అంటే అది లేదు సో ఈ క్వశ్చన్స్ ఏంటంటే ఇక్కడ ఏమనుకుంటున్నారని అందరూ ఎందుకు అవ్వట్లేదు ఇలా చే ఇలా చేసినా అలా చేసినా అవ్వట్లేదు దీనివల్ల ఏంటి అని అంటే చాలామంది ఏమంటారు మన కర్మ మన తలరాత అది ఎలా ఉంటే అది జరుగుతుంది మన చేతుల్లో ఏమీ లేదు అని అనుకుంటారు కానీ నేను అనాలిసిస్ చేసిన విషయంలో ఏంటంటే కొన్ని రాసి తత్వాలు కొన్ని లక్షణాలు ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క లక్షణం ఉంటుంది సో ఆ లక్షణాలు తగ్గట్టుగా మనం వివాహం జరి జరిపిస్తే కనుక కలిసి ఉంటారు పూర్వం అయితే ఏంటంటే ఇలాంటి విషయాలు అసలు అవసరమే లేదు ఇప్పుడున్న జనరేషన్కి మగ పిల్లలతో పాటు ఆడపిల్లలని సమాన్ని చదివిస్తున్నాం సో చదువుకుంటున్నారు వాళ్ళతో పాటు వీళ్ళు ఎంత చదువు అంటే అన్ని చదువులు చదివిస్తున్నారు తల్లిదండ్రులు అది చాలా వరకు మంచి విషయమే కానీ అదే విషయం కొంతవరకు చాలామందికి మైనస్ ఎంత చదువు చదవాలి అంటే చదువుకుంటూ వెళ్ళిపోతూ ఒక ముప్పై నలభై ఏళ్ళు వచ్చేవరకు చదువుతూ ఉంటే ఎప్పుడు పెళ్ళి చేసుకుని ఎప్పుడు వీళ్ళు సంతానం అవన్నీ కలుగుతుంది ఇవన్నీ ఆలోచించట్లేదు చదివిస్తూ వెళ్ళిపోతున్నారు ఈ చదివించి వెళ్ళిపోవడమే మనకి మెయిన్ ఒక విధంగా డ్రాబ్యాక్ ఆడపిల్లలకి మగపిల్లలు సమానం చదువుకోవడం వల్ల పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు వాళ్ళు నచ్చిన విషయాలు చేసుకోవట్లేదు ఇలాంటి మనస్తత్వాలు ఉన్నప్పుడు ఇప్పుడు మనం ఖచ్చితంగా వీళ్ళకి లక్షణాలు కనుక ఇప్పుడు ఒక అమ్మాయి ఇంట్లో లాగా ఉంటుంది కానీ అబ్బాయి లక్షణాలు నేను సో పొద్దునే లేవదు అండి పని చేయదు ఇంట్లో పని చేయదు పది వడ్డించడం రాదు వండడం అని రాదు రెండూ రావు సో వాళ్ళు పదింటికి పదకొండు ఇంటికి ఇచ్చి ఆఫీస్ రెడీ ఆఫీస్కి వెళ్ళిపోతుంది సంపాదిస్తుంది శాలరీ వస్తుంది సరే ఈ అమ్మాయి శాలరీ బాగుంది ఉద్యోగస్తురాలు అని చెప్పి ఎవరైనా వివాహం చేసుకోవచ్చు ఆ అబ్బాయికి సేమ్ అదే తత్వం ఉందనుకోండి అప్పుడు వీళ్ళిద్దరు కొట్టుకుంటారు కదా కానీ ఇంతకు ముందు రోజుల్లో మ్యామ్ అందరూ కూడా అందరికీ మీ అమ్మాయికి వంట వచ్చా లేకపోతే ఎలాంటి హాబీస్ ఉన్నాయి ఇవన్నీ తెలుసుకునేవారు కానీ ఇప్పుడు అందరూ కూడా ఏం చదువుకుంది ఎక్కడ జాబ్ చేస్తుందని అడుగుతున్నారు వాళ్ళు కూడా ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నన్న ఇప్పుడు మారిపోయింది ఇప్పుడు అయిపోయింది అంటే అబ్బాయికి వంట వచ్చా మా అమ్మాయికి రాదు మీ అబ్బాయికి వచ్చా అని అడుగుతున్నారు అలా అయిపోయింది ఇప్పుడు పరిస్థితి అలాగా తయారైంది కనుక ఖచ్చితంగా లక్షణాలు అంటే ఇప్పుడు అందుకని ఏంటంటే ఎట్లీస్ట్ అమ్మాయికి రాకపోతే కనీసం అబ్బాయికి కానీ రావాలి కదా వంట చేసుకుని ఇద్దరు ఏదో ఒకటి చేసుకుని తినాలి కదా ఇప్పుడు వాళ్ళు చేయాలి వీళ్ళు చేయాలని రూల్స్ లేవు ఇప్పుడు ఇద్దరు సమానం అయిపోయింది కనుక ఎవరో ఒకరు కనీసం వచ్చి ఉండాలి కదా సో అందుకని ఇప్పుడు మనం రాశి లక్షణాలు చెక్ చేస్తున్నాం అన్నమాట సో అందుకని ఇప్పుడు మేషరాశి అమ్మాయిలు అనుకోండి సో మేషరాశి అమ్మాయిలు వృషభ రాశి చేసుకోవడం వల్ల హ్యాపీగా ఉండరు ఎందుకంటే వాళ్ళు కావాల్సిన ఎనర్జీస్ వీళ్ళు ఇవ్వలేరు అలాగే అబ్బాయిలు అనుకోండి మేషరాజి అబ్బాయిలు వృషభ అమ్మాయిలు వాళ్ళ దగ్గరికి వీళ్ళు ఉండలేరు అలాగే మీనరాశి సో ఇక్కడ మేషం పక్కన అటుపక్క మీనము ఇటుపక్క వృషభం ఈ రెండు రాశి లక్షణాలు పూర్తిగా విరోధ స్వభావాలన్నమాట సో ఈ మేషరాశి వాళ్ళు ఏంటంటే ఆ టైంకి పని లేదా రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలను కూడా చెక్ చేసుకోవాలి మనం మేషరాశి రాశి వారికి చెక్ చేసుకోవాలి మన నక్షత్రం అంటే జాతకం పక్కగా తెలిస్తే వాళ్ళ జాతకము లగ్నం తెలిస్తే ఖచ్చితంగా లగ్నాలు చెక్ చేసుకోవచ్చు నక్షత్రాలు తెలిసిన వాళ్ళైతే మేష లగ్నం వాళ్ళు వృషభ లగ్నం వాళ్ళని చేసుకోకూడదు లగ్నాలు లగ్నం వైజ్ అంటే నక్షత్రం కట్టే తెలుసు అనుకోండి టైం తెలుసు అనుకోండి మేష లగ్నం వాళ్ళు వృషభ లగ్నాన్ని చేసుకోకూడదు మేము లగ్నాన్ని చేసుకోకూడదు లగ్నాలు టైం తెలియదు నక్షత్రాలు తెలియవు అనుకోండి రాశి వాళ్ళు వృషభ రాశి మేము రాశిని చేసుకోకూడదు ఒక ఎగ్జాంపుల్ అంటే మేష మేషరాశి లక్షణం తీసుకుంటే వీళ్ళకి ఏంటంటే ఏ పనైనా అమ్మాయిలైనా అబ్బాయిలైనా తీసుకుంటాను అందులో వాళ్ళకి ఆ పని అప్పటికి అయిపోవాలి అది ఇలా చేయాలి అలా చేయాలి రూల్స్ ఉండవు రెగ్యులేషన్స్ ఉండవు అది ఇవాళ ఇవాళ ఏదైనా ఆఫీస్లో వర్క్ చేయాలనుకోండి ఆ వర్క్ వాళ్ళు స్నానం చేసి చేయాలని రూల్ ఏమి ఉండదు వెళ్ళిపోయి చేసేసి వస్తారు ముందు పని అయిపోయింది అని చెప్పేసి మీనరాశి వాళ్ళు తీసుకున్నాం అనుకోండి స్నానం చేయాలి కొంచెం పూజ చేసుకోవాలి దేవుడి దండం పెట్టుకోవాలి వెళ్ళాలి అండి అలాగే ఋషభ రాశి వాళ్ళు తెలుసుకోండి అంత స్పీడ్గా రమ్మంటే ఎలా అవుతుంది ఎలా చేయగలుగుతాము కొంచెం స్లోగా కొంచెం చేసే విధానంలో కొంచెం ప్రేమగా కొంచెం చేయాలి స్లో అండ్ స్టడీగా చేయాలి అంటారు సో ఈ రెండు లక్షణాలు ఈ రాశి వాళ్ళకి నచ్చదు మేష హస్బెండ్ వచ్చా అనుకో ఈ ఋషభ రాశి అమ్మాయి వంట చేయమంటే స్లోగా చేస్తుంది వంట చేసి పెట్టినప్పటికీ ఆయన ఆ టైం అయిపోతుంది వెళ్ళిపోతుంది అని చెప్పేసి వంట చేసినంత అంత వంటంత వేస్ట్ అయిపోయిందంటే బాధపడుతుంటుంది సో అందుకని మేషరాశి వాళ్ళు వృషభ రాశి వాళ్ళు చేసుకోకూడదు హస్బెండ్ ఒకవేళ మేషరాశి అబ్బాయి అనుకో వృషభరాశి అమ్మాయితో అంత అడ్జస్ట్ అవ్వలేదు తనకున్న స్పీడ్కి తనకున్న కోపానికి ఈ అమ్మాయి ప్రేమగా ఉండాలి కదా కొంచెం ఇంతకు ఇంత కోపంగా ఉన్నారు ఇంత ఇలా మాట్లాడుతున్నారు రావడంతో ఫైర్ బ్యాండ్లు మణుతున్నారు అని చెప్పి ఇష్టపడదు ఇలాంటి లక్షణాలు ఉంటాయి కనుక అని చెప్పింది మ్యామ్ అయితే ఇప్పుడు ఓన్లీ వివాహం వరకేనా లేకపోతే వ్యాపారం కూడా వీళ్ళతో చేయకూడదు అంటారా వ్యాపారాలు కూడా చేయకూడదు ఎందుకు అంటే చెప్పే వీళ్ళ తత్వం వేరు వీళ్ళ తత్వం వేరు పూర్తి మనస్తత్వాలు అంటే మొత్తం టోటల్గా ఒక్కడే ఒక్క పిసిరు కూడా మ్యాచ్ అవ్వదు అన్నమాట వీళ్ళకి ఒక ఇంచుకో మ్యాచ్ అవ్వచ్చు లక్షణాలు మీనరాశి వాళ్ళు కానీ వృషభ రాశి వాళ్ళు కానీ మేషరాశి వాళ్ళతో మ్యాచ్ అవ్వదు సో జీవిత భాగస్వామిగా వ్యాపార భాగస్వామిగా విధంగా పనికిరాదు మేషరాశి వాళ్ళు బేసిక్గా మంచి వాళ్ళే కానీ వీళ్ళకి వృషభ రాశి వాళ్ళు పడదు అంతే మీనరాశి పడదు పడదు సో మనం గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సో మేషరాశి వాళ్ళతోటి వ్యాపారం చేయాలంటే మనది ఏ రాశి చెక్ చేసుకొని అవతరాలు మేషరాశి అయితే చేయకూడదు సో మీనరాశి వాళ్ళు మేషరాశి వాళ్ళతో చేయకూడదు అలా అనమాట సో ఏ రాశి చేసుకుంటే బాగుంటుంది వీళ్ళకి మేషరాశి వాళ్ళు సింహరాశి బాగుంటుంది అనుకూలంగా ఉంటుంది తర్వాత రుచిక రాశి తర్వాత ధనస్సు రాశి ఇలా చేసుకోవచ్చు సో వీళ్ళకి వీళ్ళకి కొంచెం అండర్స్టాండింగ్స్ కానీ ఆలోచన విధానం కానీ కొంచెం మొత్తం మాక్సిమం కలుస్తాను కాదు కొంచెం నైంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అలా వేసుకోవచ్చు అలాగే లగ్నాలు అవన్నీ తెలిస్తే ఇంకా క్లియర్గా ఉంటుంది లగ్నం తెలిస్తే కనుక ఖచ్చితంగా క్లియర్గా ఏంటంటే లగ్నం వైజ్ అయితే ఖచ్చితంగా చేసుకోకూడదు మేష లగ్నానికి లగ్నంతో వివాహం చేయకూడదు అలాగే మేన లగ్నంతో వివాహం చేయకూడదు హండ్రెడ్ పర్సెంట్ చేయకూడదు అమ్మ మేషరాశి వారు ఏ రాశి వారితో వివాహం చేసుకుంటే బాగుంటుంది ఎవరిని చేసుకోకూడదు ఈ విషయాలన్నీ కూడా తెలియజేసినందుకు ధన్యవాదాలు నమస్తే అమ్మ శ్రీమాతీ నమ